అంటే అన్యాయం జరుగుతుంది కాబట్టి నేను పార్టీని వీడమంటే చెప్తే నేను ఖచ్చితంగా పార్టీ వీడి వెళ్ళిపోతానన్న విషయం కూడా మీరన్నారు.
నాకు తెలియదు, అది అది వారి అంతర్గత విషయం, అది రాజసింగ్ గారి అంతర్గత విషయం.
కానీ చాలా చాలా చోట్ల జిల్లా అధ్యక్షులు కూడా ఆగిండ్రు. దాంట్లో ఈ కులాల పంచాయతీ కానివ్వండి, ఇంకోవైపు అగ్రనేతల మధ్య ఉన్నటువంటి పంచాయతీ తమ వర్గానికి ఇవ్వాలని చెప్పి కూడా జరిగిందని చెప్పి చర్చ.
అవన్నీ కూడా రాష్ట్ర అవన్నీ రాష్ట్ర అధ్యక్షులు చూసుకుంటారు, రాష్ట్ర సంఘటన చూసుకుంటారు. కాబట్టి ఎక్కడ ఎక్కడ కూడా ఒక సిస్టమ్ ప్రకారము కేంద్ర నాయకత్వం ఇచ్చినటువంటి సూచనల ప్రకారము, ఆదేశాల ప్రకారము రాష్ట్ర కమిటీలు కానీ, జిల్లా కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, పోలింగ్ బూత్ కమిటీలు కానీ వేస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ నిబద్ధతతో నిజాయితీతో ఒక మంచి సిస్టమేటిక్గా కమిటీలు వేస్తున్నారు. అట్లా వేస్తున్నారు కాబట్టి ఆలస్యం అవుతున్నది. కాబట్టి ఇప్పుడు మీ నా జిల్లాలో కరీంనగర్ జిల్లాలో వేయలేదు. కాబట్టి నేను ఏం చేయాలి, నాకు అనుకూలంగా ఇస్తలేదు పెట్టానా? కాబట్టి రాష్ట్ర పార్టీకి కొన్ని నియమ నియమ నిబంధనలు ఉంటాయి, దాని ప్రకారం వేసుకుంటూ పోతా ఉంటారు. దాని మీద ఉన్న విషయం ఉంటే మనం అంతర్గతంగా మాట్లాడుకోవాలి. ఇప్పుడు నాకే అభిప్రాయం నాకే అభిప్రాయం ఉంటుంది, నా అభిప్రాయం ఎవరు చెప్పాలి? మీడియా చెప్పన్నా? ఎవరు చెప్పాలి? కిషన్ రెడ్డి గారికి చెప్తా నా అభిప్రాయం మీద అని చెప్పని. అట్లా అని చెప్పి నా అభిప్రాయం భిన్నంగా ఇస్తే నేను రోడ్డుకి ఎక్కేది అవసరం లేదు. బండి సంజయ్ కోసం నిబంధనలు మార్చరా? పార్టీ నిబంధనలు ఒక వ్యక్తి కోసం మార్చం ఎక్కడ కూడా. ఒక వ్యక్తి కోసం నిబంధనలు మార్చేటువంటి అవకాశం ఉండదు. అంటే రాజాసింగ్ గారికి ఇబ్బంది ఉండొచ్చు, వారు బాధపడడంలో ఎలాంటి వేరే ఆలోచన లేదు. కానీ దాన్ని మీడియా చెప్పకపోను, ఇంత అంతర్గత మాట్లాడితే అయిపోతుండే. ఎందుకంటే రాజాసింగ్ ఒక మంచి నాయకుడు, ఒక ధర్మం కోసం పనిచేసే నాయకుడు, పార్టీకి కమిట్మెంట్ ఉన్న నాయకుడు. కానీ మీలాంటి వాళ్ళు రెచ్చగొట్టారు కాబట్టి పోయి అరెస్ట్ పెట్టారు. మీకు ఏముండదు, మీరు ఊరికే పోయి లోగాలు పడతారు, ఎవరొకరు ఫోన్ చేస్తారు, పాపం ఆయన కొంచెం తెలుగు ఇబ్బంది ఉంది కాబట్టి మీరే రాసి పంపుతారు, అది ట్వీట్ చేస్తాడు.
సార్, బీజేపీలో
రాజాసింగ్ చాలా మంచి వ్యక్తి, ఎందుకంటే అనేక రకాల ఇబ్బంది పడిన వ్యక్తి ధర్మం కోసం. కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే నీకోసం రాజాసింగ్ అట్లా రెచ్చగొట్టకండి దయచేసి.
మీరు ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా సార్?
రాజాసింగ్ మావాడు మావాడు మా పార్టీ కాదు ఏంది, ఒక నేను నిన్న మాట్లాడి ఇవాళ కూడా మాట్లాడతా, రేపు కూడా మాట్లాడతా, మాట్లాడుతూనే ఉంటా.